ఏం పేరయ్యా?
ఖాన్ సార్.
ఖాన్. సమస్య ఏంది బాబు నీది?
నిద్ర ఎక్కువ పడుతుంది సార్.
ఇంతకు ఏ ఫోన్ వాడుతున్నావు బాబు?
నోకియా కీబోర్డ్ ఫోన్ వాడుతున్నాను సార్.
అయితే నీకు ఒక మంచి స్మార్ట్ ఫోన్ రాసిస్తాను. దాంట్లో నైట్ పూట క్రోమ్ బాగా చూడు, నిద్ర
చూశాడుగా. ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నైట్ పూట క్రోమ్ బాగా చూడు, నిద్ర పట్టకుండా ఉంటుంది, బాగుంటుంది. సరేనా?
అలాగే sir.
Okay.
A few moments later.
Token number 2 రా.
గాయమైంది సార్.
అయితే గాయమైన చోట ఈ మందు రాయి బాబు.
కుదరదు సార్.
ఎందుకు కుదరదమ్మా?
నాకు దెబ్బ తగిలిన చోటు ఇంటి నుంచి ఒక 100 కిలోమీటర్ దూరం సార్.
సరే లేయ్ నుంచి లేయ్.
సరే సరేలే.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి. లేయ్ నుంచి లేయ్.
సరే సరేలే, ఇంకో హాస్పిటల్కి పోతా. ఒకటే హాస్పిటల్ ఉందా?
సరే పో.
టోకెన్ నెంబర్ 3 నాగమ్మ. కూర్చో నాగమ్మ.
ఏం పేరయ్యా?
నాది నాగయ్య.
ఏ ఊరు నుంచి వచ్చారయ్యా?
హైదరాబాద్ నుంచి వచ్చినాం.
ఏమి చాలా దూరం వచ్చిన, హైదరాబాద్ నుంచి ఇంత దూరం ఎందుకు వచ్చారు?
డాక్టర్ చెప్పినాడు ఒక కనుపకు రెండు కనుపకు దూరం దూరం ఉండాలి అని చెప్పినారు డాక్టర్.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
దూరం అంటే హైదరాబాద్ నుంచి ఇక్కడికి కాదా దూరం అంటే? అది కాదు డాక్టర్ చెప్పింది నీకు. ఒక కాన్పు ఇంకో కాన్పు మధ్యలో మీట్ అవ్వకుండా ఉండాలని చెప్పింది డాక్టర్ మీకు.
ఓవర్ యాక్షన్ చేస్తారా? Over action, over action. ఇటు ఇటు అంటున్నావు ఏంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
మధ్యలో మీట్ అవ్వకుండా ఉండాలని చెప్పింది డాక్టర్ మీకు. నువ్వు అప్పుడే మీట్ అయ్యి కడుపు చేసి వచ్చేసినావు.